సో సినిమాపై కూడా సుంకాల మోత. అమెరికా వెలుపల నిర్మిస్తే 100% అదనం, భారతీయ చిత్ర పరిశ్రమపై తీవ్ర ప్రభావం అంట. మూలుగుతున్న సినిమాపై టారిఫ్ల తాటికాయ. వీడు వచ్చిన దగ్గర నుంచి రోజుకు ఒక పైత్యం డెసిషన్ తీసుకుంటాను అనమాట. అంటే పైత్యం ఎక్కువైపోయి అందులో ముసలోడు, అసలే ఈ ముసలోళ్ళకి దాన్ని ఏదో అంటారుగా, ఏంటది చాదస్తం ఎక్కువ అంటారు కదా, మరి వీడికి చాదస్తమో పిచ్చో ఎర్రో తెలియదు కానీ రోజుకు ఒక కొత్త దెబ్బ వేస్తున్నాడు ఇండియా మీద, పర్టికులర్గా ఇండియా మీద. ఇప్పుడు ఇదేంటంటే ఈ ఎఫెక్ట్ ఏముండబోతుందంటే, ఒక సినిమాని మీరు అమెరికాలోనే నిర్మించాలి, అమెరికాలోనే షూట్ చేయాలి, లేదంటే బయట ప్రొడ్యూస్ చేసి బయట రిలీజ్ చేసిన, బయట షూట్ చేసిన సినిమా అమెరికాలో రిలీజ్ చేయాలంటే 100% ట్యాక్స్. అంటే ఇప్పటివరకు అక్కడ సినిమా టికెట్ రేటు అంటే కొత్త సినిమాలు అయితే $18 to $25 వరకు ఉంటుంది. సో ఈ దెబ్బతో ఆ సినిమా టికెట్ రేటు $50కి వెళ్ళిపోద్ది. $25 అంటే ఎంత ఉంటుంది టికెట్ రేట్? సుమారుగా 80 రూపాయలు డాలర్ వేసుకుని 2,000 2,500 చిల్లర ఉంటుంది. ఇప్పుడు మనోడు వేసిన దెబ్బకి అది $50కి వెళ్ళిపోయింది అనుకోండి, అంటే దాదాపు 4,000 పైనే ఉంటుంది టికెట్ రేటు. 4,000 కొట్టి 4,000 పెట్టుకొని, అంటే $50 అంటే పెద్ద విషయమే అక్కడ కూడా. $50 పెట్టి ఎవరు చూస్తాడు సినిమా?